ఇంటర్నెట్ను కమ్మేసిన అశ్లీలం, దీని గురించి చూద్దాం. ఇంటర్నెట్ను కమ్మేసిన అశ్లీలం. భారత ప్రభుత్వం ఇరవై ఐదు అశ్లీల యాప్లు, వెబ్సైట్ల నిషేధం విధిస్తూ ఇటీవల నిర్ణయం తీసుకుంది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా భారత టెలికమ్యూనికేషన్ విభాగము ఎనిమిది వందల ఇరవై ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిలో కూడాను భారత టెలికమ్యూనికేషన్ విభాగము ఎనిమిది వందల ఇరవై ఏడు ఫోన్ వెబ్సైట్ను బ్లాక్ చేయాలని ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్కు ఆదేశాలు ఇచ్చింది. అంతకుముందు రెండు వేల పదిహేనులో సైతం సుప్రీంకోర్టు ఆదేశాలు అనుసరించి ఎనిమిది వందల యాభై ఫోన్ సైట్ను బ్లాక్ చేసింది. ఈ లెక్కలు ఎలా ఉన్నా మనుషుల ఆలోచన ద్వారా మార్పు రానంత వరకు అశ్లీలతకు ఎవరు అడ్డుకట్ట వేయలేని పరిస్థితులు ఉన్నాయన్నమాట. దీని గురించి ఒకసారి చూద్దాం. నీలి చిత్రాలను పంపిణీ చేసే ఫోన్ హబ్ అనే సంస్థ సర్వే ప్రకారము అశ్లీల చిత్రాలు చూసేవాళ్ళు అమెరికా, బ్రిటన్ తర్వాత స్థానంలో భారతీయులు ఉన్నారు. వివిధ ఇంటర్నెట్ సర్వేలు కూడా మన దేశంలో అశ్లీల చిత్రాలు చూసేవారి సంఖ్య పెరుగుతుందని సమాధానం చెబుతున్నాయి. పట్టణ ప్రాంతాలు అరవై మూడు శాతం మంది చూస్తున్నారు. ఇందులో డెబ్బై ఐదు శాతం మంది మొబైల్స్లోనే చూస్తున్నారు. ఈ మార్కెట్ ఆధారంగా చేసుకుని దేశంలో అశ్లీల చిత్రాలు రూపొందించేవారు, నటించేవారు పెరిగిపోయారు. వాటిని యాప్లు, వెబ్సైట్ రూపంలో మన ఫోన్లో డంప్ చేస్తున్నారు. శుక్రవారం నిషేధానికి గురైన ఉల్లు యాప్ యజమాని ఆస్తి వంద కోట్లు అని అంచనా. ఈ యాప్లో బోల్డ్ కంటెంట్ పేరుతో అశ్లీలాన్ని గుమ్మరిస్తున్నారు. ఉల్లి యాప్ వాళ్ళు హద్దులు మీరడంతో రెండు వేల ఇరవై ఐదు మే నెలలో జాతీయ మహిళా కమిషన్ సమన్లు ఇచ్చింది. నిషేధానికి గురైన మరో యాప్ ఏఎల్టీటీ బాలాజీ. ఈ యాప్ యజమాని ఏక్తా కపూర్ అనమాట. పలు టీవీ సీరియళ్ళు, సినిమాలు తీసిన ఏక్తా కపూర్ రెండు వేల ఇరవైలో పద్మశ్రీ పురస్కారం కూడా దక్కింది. ఏఎల్టీటీ యాప్లో బోల్డ్ కంటెంట్ పేరుతో అశ్లీలాన్ని గుప్పిస్తున్నారు. నిషేధం వార్త వచ్చినాక ఈ కంపెనీతో తనకు సంబంధం లేదని రెండు వేల ఇరవై ఒకటిలో బయటకు వచ్చారని ఏక్తా కపూర్ వివరణ ఇచ్చారు. అయితే సదరు యాప్ బాలాజీ టెలిఫిల్మ్ నుంచి పుట్టిందని ఆరోపణ. గతంలో నటి శిల్పాశెట్టి భర్త రాజ్ కుంద్రా కూడా ఈ అశ్లీల చిత్రాలు నటి నిర్మించి అరెస్ట్ అయ్యారు. వెబ్సైట్లు, యాప్స్ నిషేధానికి గురవుతుండటంతో వీటిలో నటించేవారు, నిర్మాతలు కొత్త మార్గాలు వెతుకుతున్నారు. ఎక్స్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ లాంటి సోషల్ మీడియా వేదిక ద్వారా ఖాతాలు తెరిచి అశ్లీల చిత్రాలు గుమ్మరిస్తున్నారు. అంతేకాదు, అందులో నటించేవారు వీడియో కాల్స్ వ్యాపారాలను తెరతీశారు. నిర్దేశ రుసుముతో సెమీ న్యూడ్, న్యూడ్ లైఫ్ షోలు కూడా వ్యాపారం చేస్తున్నారు అన్నమాట ఇందులో నటించేవారు. కొంతలో కొంత మెరుగు ఏమిటంటే తెలుగులో ఈ తరహా కంటెంట్ తగిన ఆదరణ దక్కలేదు. కరోనా సమయంలో ఇక్కడ కూడా రొమాంటిక్ పేరుతో ఈ ఈ తరహా చిత్రాలు, బూత్ కథలు చెప్పే వీడియోలు మొదలైనప్పటికీ తగినంత ఆదరణ రాకపోవడంతో కొద్ది కాలం నడిచింది. ఈ దందా ఇందులో కొందరు పెయిడ్ వీడియోలు మొదలుపెట్టారు. అలాగే హాస్యం పేరుతో బూతులతో వీడియోలు చేస్తున్నారు. రీల్స్ ద్వారా ప్రవర్తిస్తున్న అశ్లీలత మరో ఎత్తు. ఏ టెక్నాలజీ వాడి స్టార్డమ్ కామెడీ వీడియోల తరహాలో యువతను సృష్టించి వారితో బూతులు, పచ్చిబూతులు మాట్లాడిస్తున్నారు.
యాప్స్, వెబ్ వెబ్సైట్లతో పాటు ప్రభుత్వ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్న నీలి కంటెంట్ను అదుపు చేయాలి. అంతకంటే ముందు అసలు ఇలాంటి కంటెంట్ నిర్మించే వారిని, నటించే వారిని, సాంకేతిక నిపుణులను, వీరికి పెట్టుబడులు సమకూర్చి ఇలాంటి ఆ వీడియోల ఆధారంగా వ్యాపారం చేసేవారిని ముందస్తుగానే గుర్తించి అదుపు చేయాలి. నీలి చిత్రాల నటులు, సాంకేతిక నిపుణులు ప్రచారం కల్పించే వెబ్ ఆధారిత ఛానళ్ళు, ఖాతాలను కూడా కట్టడి చేయాలి. ఫోర్నోగ్రఫీకి సంబంధించిన కేసులు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చట్టం ప్రకారం నమోదు చేస్తున్నారు. రెండు వేల పదిహేనులో వచ్చిన తీర్పు వెంటనే మేరకు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఫోన్ చూడటం నేరం కాదు. అయితే ఈ తరహా వీడియోలు తీయడం, ప్రచారము, పంపిణీ చేయడం మాత్రం నేరం. సెక్షన్ టూ నైంటీ టూ అశ్లీలం అంటే ఏంటో వివరిస్తుంది. ఈ సెక్షన్ ప్రకారం వీటిని రూపొందించడము, డిస్ట్రిబ్యూట్ చేయడము నేరంగా పరిగణిస్తూ తొలిసారి అయితే మూడేళ్ళు జైలు శిక్ష, రెండోసారి అయితే ఐదేళ్ళు జైలు శిక్ష విధిస్తారు. సెక్షన్ అరవై ఏడు ఏ ప్రకారం అశ్లీల కంటెంట్ ఎలక్ట్రానిక్ రూపంలో పబ్లిష్ చేయడము, షేర్ చేయడం నేరము. ఈ సెక్షన్ గరిష్టంగా ఐదేళ్ళు జైలు శిక్ష, పది లక్షల వరకు జరిమానా విధిస్తారు. రెండోసారి నేరం చేస్తే ఏడేళ్ళ వరకు జైలు శిక్ష విధించవచ్చు. యాప్స్, వెబ్సైట్లతో పాటు ప్రభుత్వ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఉన్న నీలి కంటెంట్ను అదుపు చేయాలి. ఎందుకంటే ముందు అసలు ఇలాంటి కంటెంట్ నిర్మించేవారిని, నటించేవారిని, సాంకేతిక నిపుణులు, వీటికి పెట్టుబడులు సమకూర్చి ఇలాంటి వీడియోల ఆధారంగా వ్యాపారం చేసేవారిని ముందుగానే గుర్తించి అదుపు చేయాలి. నీళ్ళ చిత్రాల నటులు, సాంకేతిక నిపుణులు ప్రచారం కల్పించే వెబ్ ఆధారిత ఛానల్ ఖాతాను కూడా కట్టడి చేయాలి. ఇన్ని ఇన్ని చేసిన అశ్లీలతను కట్టడి చేయగలమా అంటే జవాబు చిక్కని ప్రశ్నే. పాఠశాల స్థాయి నుంచి పిల్లలకు ఏది మంచిది, ఏది చెడు అని చెప్పాలి. నైతిక విలువలను బోధన పాఠ్యాంశంలో చేర్చాలి. భారతీయ జీవన విధానం, కుటుంబ బంధాల విలువలు తెలియజెప్పాలి. ఇది విద్యాలయాల స్థాయిలో చేయాలి. ఇదే సమయంలో గృహ వాతావరణంలోనూ మార్పు రావాలి. పట్టణ నగర వాతావరణంలో భార్యాభర్త ఇద్దరు ఉద్యోగం చేస్తుండగాను వ్యాపార వ్యవహారాలు తలమునకలుగా ఉండడం ద్వారా తమ బిడ్డలకు కావాల్సిన సౌకర్యాలు సమకూరుస్తున్నారు. ఇందులో భాగంగానే వారికి ఇచ్చే మొబైల్స్, ల్యాప్టాప్స్ మీద ఒక కన్ను కన్ను వేయాలి. ఇందులో భాగంగానే వారికి ఇచ్చే మొబైల్, ల్యాప్టాప్ కన్ను వేసి ఉంచాలి. వారికి తగిన సమయం కేటాయించి మంచి చెడులు చెప్పడం అవసరం. లేదంటే రేపటి తరం మొదలు చెదిరే ప్రమాదం ఉంది. అందుకనే మనం దీని గురించి ఆలోచించాలి లోతుగా. చాలా చాలామంది చెప్తుంటారు, కానీ ఏదైనా సరే మన భారతదేశంలోనే కంటెంట్స్ పెరిగిపోయాయి. అది చాలా వరకు నివారించడం కష్టమైపోతుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.